ఏదైతే మరి నాకు ఈ కార్యక్రమానికి
చేరిన ప్రతి అందరికీ వెలుగునిచ్చి జీవన జ్యోతిగా స్థాయిగా నిలిచిన మీ మరణం మాకు తీరని లోటు.
సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు group two, group three and ఈ వీటికి సంబంధించిన బాగా అధ్యయనం చేసి విజేత మరియు రకరకాల పబ్లికేషన్స్ వారు డెఫినెట్గా ఎగ్జామ్స్లో రాబోయేటివి ప్రాబబుల్గా మ్యాక్సిమం క్వశ్చన్స్ దీనిలో ఉంటాయి. మీరందరూ కూడా ఆ వాటిని ఆకలింపు చేసుకొని కరెక్ట్ చదివితే డెఫినెట్గా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మీరందరికీ విజయం సాధించారు. మొదటి బుక్ అడిషనల్ కలెక్టర్ గారు నాగేష్ గారు అత్యంత ప- పనిభారం ఉన్నా కూడా ఈరోజు నిరుద్యోగులను ఆశీర్వదించాలని ఈ సభకు వచ్చాడు. మీరందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి మీరు అభినందనలు తెలియజేయాలి.
ముఖ్యంగా ఈరోజు వాగ్దేవి జూనియర్ కాలేజ్ మరియు సాబు ఎడ్యుకేషన్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి వారి అమ్మానాన్నల జ్ఞాపకార్థం థర్డ్ యానివర్సరీ సందర్భంగా విద్యార్థులకు ఏదైనా ఆదుకోవాలి, మరి కాంపిటేటివ్ స్పిరిట్ ఇప్పుడు మొత్తం ఉద్యోగులు కూడా అందరూ ఉద్యోగుల కోసం ప్రార్థనాడుతున్నారు. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో వారికి ఏదైనా చేయూతనివ్వాలి, ఒక మార్గదర్శనం ఇవ్వాలి, ఒక గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళకు ఆదుకునేటట్లు ఏదైనా మెటీరియల్ కూడా ఇవ్వాలని చెప్పేసి అని ముందు రావటం ముఖ్యంగా వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఈ డయాస్ మీద ఉన్నారు. ఇది నాకు కూడా చాలా ఆనందం. అందరు ఫ్యామిలీ మెంబర్స్ తోటి మరి నాకు ఈ కార్యక్రమానికి పిలవటం వల్ల కూడా I'm very happy. అదేవిధంగా వాళ్ళ తోటి సోదరులు కూడా మరి కాలేజీ మొత్తం కూడా తన ఆధ్వర్యంలో నడిపిస్తున్నట్టు తెలిసింది. వనపర్తి జిల్లా మరి సరస్వతి మాత పుట్టిల్లుగా అనిపిస్తుంది నాకు. నా నల్గొండ, సూర్యాపేట, నేను చాలా వరకు సర్వీస్ మొత్తం కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో చేశాను. హైదరాబాద్, రంగారెడ్డి చూశాను. కానీ వనపర్తి జిల్లాకు వచ్చిన తర్వాత నేను మొన్న ఎగ్జామ్స్ కోసం కావచ్చు, లేదా ఎలక్షన్ల కోసం కావచ్చు, కొన్ని ఇన్స్టిట్యూట్ తిరిగాను.
ఎలక్షన్లో భాగంగా పోలింగ్ కేంద్రాలు తనిఖీ చేసినప్పుడు కొన్ని స్కూల్ చూడడం జరిగింది. అందులో ప్రైవేట్ సంస్థలు కూడా చూశాను. మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రైవేట్ సంస్థలతో పోటీ పడుతూ అన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా వనపర్తిలో ప్రభుత్వ సంస్థలు ఎలాగే ఉన్నవి, అదేవిధంగా ప్రైవేట్ సంస్థలు కూడా కిక్కిరిసిన ఉద్యోగ విద్యార్థులతో ఉన్నది. ఎక్కడ చూసినా కానీ కూడా విద్యార్థులు చాలా కష్టపడుతున్నారు, చదువుతున్నారు. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు కూడా పెద్ద పెద్ద హోదాల్లో కూడా ఉన్నారు. జ్యుడిషియల్ ఆఫీసర్గా, అదేవిధంగా సివిల్ సర్వీసెస్గా, పోలీస్ ఆఫీసర్గా ఉండడం జరిగింది. మరి వాళ్ళ స్ఫూర్తిలో కావచ్చు బహుశా విద్యార్థులు కూడా ఇంత మొత్తంలో పెద్ద మొత్తంలో జమ కావడం కూడా చాలా సంతోషకరం. మరి ఈ కాంపిటేటివ్ స్పీడ్లో అందరితో పాటు మనం ఒక మంచి వాతావరణంలో మనం పోటీతత్వం పెంచుకోవాలి. అందుకు అనుగుణంగానే ఇప్పుడు గూగుల్స్ వచ్చినవి, ఆన్లైన్లో ఎన్నో మెటీరియల్ దొరుకుతుంది. మరి మన దానికి తోడుగా వీళ్ళు రిటర్న్గా ఉన్న మన హార్డ్ కాపీస్ కూడా ఇవ్వడం కూడా చాలా సంతోషకరం. పుచ్చుకొని అందరూ కూడా విజయ పంతా నడిచి వనపర్తి జిల్లాని రేపు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మొదటి స్థానం నిలబెట్టాలని కోరుకుంటున్నాను. Thank you అండి.